హలో హాయ్ అండి, నేను మీ GOLDEN AGRITECH Veeraiah చౌదరిని. ఈరోజు మరో క్రొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. డాక్టర్స్ నిజంగా దేవుళ్ళేనా, ఇందులో నిజమెంత? ఈ విషయంపై కరోనా టైంలో నాకు జరిగిన అనుభవం గురించి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరిగింది. సూర్యాపేటలోని సూర్యాపేటలో గల డాక్టర్ మధుబాబు గారి గురించి మీకు చెప్పదలుచుకున్నాను. కరోనా మహమ్మారి టైంలో నేను మా కుటుంబం మొత్తం కరోనా బారిన పడ్డప్పుడు కే కాకతీయ కింగ్డమ్ అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా మాత్రమే పరిచయం ఉన్న డాక్టర్ మధుబాబు గారు కేవలం ఆన్లైన్ ట్రీట్మెంట్ ద్వారా మా కుటుంబాన్ని రక్షించాడు. మా కుటుంబాన్నే కాకుండా మా బంధువులకి ఎందరికో ఈ డాక్టర్ గారి ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. సూర్యాపేటలోని పాత బస్ స్టాండ్ వెనక రవి స్వీట్స్ బేకరీ పక్కన ఉన్న సందులో ఉంటుందండి ఈ హాస్పిటల్. డాక్టర్ గారు మధుబాబు గారు మరియు వారి శ్రీమతి శిల్ప గారు ఇరువురు డాక్టర్లే. డాక్టర్ శిల్ప గారు ఎంబీబీఎస్, డీజీఓ గైనకాలజిస్టు. ఈ దంపతులు ఎందరికో లాభాపేక్ష లేకుండా వైద్యం అందించి అనేక మందిని కరోనా నుండి బయటపడేశారు. అలాగే ఎటువంటి జబ్బునైనా అవసరమైన టెస్టులు, అవసరం మేరకే మందులు అందులతో ఈ వైద్యం చేస్తున్నారు. వారికి జన్మతా నేను రుణపడి ఉంటానండి. డాక్టర్ సూర్యాపేట డాక్టర్ గారిని చూసిన తర్వాత డాక్టర్లు నిజంగా దేవుళ్ళే, నిజమైన దేవుళ్ళే. వారు ఎందరో ప్రాణాలను రక్షించారు కరోనా టైంలో. మరియు ఇప్పటికీ కూడా చాలాలో ఎక్కడో ఒక చోట మామూలుగా డబ్బులతో వైద్యం చేసే డాక్టర్లు ఉండొచ్చేమో కానీ ఈ ఇట్లు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బై బై అండి.